ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఒక దగ్గర అయితే నిధులు దొరికాయి. అది ఏదో పది నాణాలో యాభై నాణాలో కాదు, అప్రాక్సిమేట్లీ కొందరు కొందరికి వంద బంగారు నాణాలు దొరికాయి. అయితే ఇది ఉత్తరప్రదేశ్లోని చతుర్పూర్లో జరిగిందనమాట. అయితే అక్కడ దగ్గరలోనే ఒక రాజకోట ఉందట. అయితే అప్పట్లో అక్కడ రాజులు దానికి సంబంధించి పరిపాలించేవాళ్ళని, ఆ రాజులకి సంబంధించిన నిధులే ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయని ఒక ఏరియాలో అయితే తవ్వకాలు స్టార్ట్ చేశారు. ఇక కొద్ది దూరంలోనే కోట ఉండడంతో సడన్గా అక్కడ ఒక వ్యక్తికి ఫస్ట్ కొన్ని నాణాలు దొరికాయి. ఇక నాణాలు దొరుకుతున్నాయని తెలియడంతో అక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అదే ప్లేస్కి వెళ్ళగా కొందరు కొందరికి పది నాణేలు, కొందరికి యాభై, కొందరికి వంద బంగారు నాణేలు కూడా దొరికాయట. ప్రస్తుతం మార్కెట్లో లక్ష డెబ్బై రెండు వేలకి సంబంధించి నడుస్తున్న బంగారానికి సంబంధించి ప్రజెంట్ ఇలా బంగారు నాణేలు ఒక్కసారిగా దొరకడంతో అక్కడున్న పోలీసులు అరే ఇది నిజంగా జరుగుతుందా లేదా అనే దానికి సంబంధించి వెళ్ళి చూడగా అక్కడ పోలీసులకు కూడా చాలామంది అక్కడికక్కడే వెతుకుతున్నప్పుడే దొరకడము ఇవన్నీ చూస్తూ ఉండడంతో ఈ యొక్క రాజు అక్కడ పరిపాలించిన ఆ రాజే ఖచ్చితంగా దానికి సంబంధించి ఇవన్నీ పెట్టుంటాడని అందుకోసమని చెప్పేసి వాళ్ళు పెట్టి మర్చిపోయారు. ఇక తర్వాత తరాలకు కూడా ఆయన ఇలా పెట్టారు అన్న విషయం కూడా ఎవరికీ తెలియకపోవడంతో ఇప్పుడైతే దానికి సంబంధించి ఇవన్నీ బయటపడడంతో అఫీషియల్గా అక్కడైతే కొన్ని కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే వీటికి సుమారు ఐదు వందల ఏళ్ల నాటి బంగారు నాణాలు అని అనుమానిస్తున్నారు ప్రజెంట్. కానీ నిపుణులు ఇంకా దానికి సంబంధించిన తనిఖీలు, వీటి విలువ, ప్రాచీన చరిత్ర గురించి అధికారులైతే ఇంకా నిర్ధారించలేదు. అయితే ఈ వార్త తెలిసిన వెంటనే గ్రామస్తులతో పాటు చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలంతా కూడా బంగారు నాణేల కోసం వేటైతే స్టార్ట్ చేయడం జరిగింది. కొద్ది రోజుల క్రితం కర్ణాటకలో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. అయితే ఒక జిల్లాలో ఇకో ఒక ఇంటికి సంబంధించి పునాది తీస్తూ ఉంటే అక్కడికక్కడే ఒక కుండ నిండా కూడా మనకైతే బంగారు నాణాలు స్వాధీనం చేసుకున్నట్టుగా చూసాం. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇటు తెలంగాణ అటు అదేవిధంగా కొన్ని ఊరు చివరన ఉండే విలేజెస్లలో కూడా మధ్యప్రదేశ్ ఇలాంటి వాటిలలో కూడా ఈ బంగారు నాణాలు దొరకడంతో ప్రజెంట్ వాటన్నిటికీ సంబంధించి అప్పుడు తనిఖీలు చేసినప్పుడు కొన్ని రెండు వందల ఏళ్ళని తెలిసింది. కానీ ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడైతే ఇంకా నిపుణులు అది ఎన్ని ఏళ్ళది, ఎన్ని ఏళ్ళ అయినా కొత్తదా పాతదా అనేది ఇంకా ఏమీ నిర్ధారించలేదు. కానీ ఇది దొరికిన వాళ్ళందరికీ సంబంధించి కొంతమంది తీసుకున్నా తీసుకున్నా తీసుకోలేమనే చెప్తున్నారు. ఆబ్వియస్లీ బంగారం కాబట్టి మరి దానికి సంబంధించి ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరికీ వాళ్ళకే ఉంటుంది. సో ఆ ఏరియాలో ఉంటే ఒకసారి ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తారా? సో కమెంట్ చేయండి దానికి సంబంధించి.